హలో ఫ్రెండ్స్, నేను మీ Vaishnavi. Welcome to Vaishu The Angel. ఈరోజు మన వీడియోలో వెజ్ దమ్ బిర్యానీని చాలా సింపుల్గా అండ్ పర్ఫెక్ట్గా ఎలా చేయాలో మీకు చూపెట్టబోతున్నానండి. ఈ వెజ్ దమ్ బిర్యానీని మీరు కూడా స్పెషల్ ఒకేషన్స్ ఉన్నప్పుడు లేదా ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ గుమగుమలాడే ఈ వెజ్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేయాలో ఒకసారి మీరు కూడా చూసేయండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, బఠానీ, ఆలు, క్యారెట్, బీన్స్. ఒక బౌల్లోకి 2 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. వెయిట్ వైజ్గా హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. ఇలా తీసుకున్న బియ్యాన్ని 2 సార్లు బాగా కడిగి తీసుకోండి. మరీ ఎక్కువ రఫ్ చేయకుండా ఇలా స్లోగా రఫ్ చేసుకుంటూ తీసుకోండి. ఇందులోకే సరిపడా వాటర్ని పోసి 30 నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ మిగతా ప్రాసెస్ని అరగంట తర్వాత చూపిస్తున్నానండి. మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ వండుతామో అదే గిన్నెను తీసుకోండి. ఇప్పుడు అందులోకే 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలన్నీ కలర్ చేంజ్ కావాలండి, ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఈ కలర్కి వచ్చాక ఒక టిష్యూ పేపర్లోకి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి పక్కన. ఇప్పుడు ఇంట్లో ఉండే మసాలా దినుసులన్నీ ప్యాన్లో వేసుకోవాలండి. సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, మీ ఇంట్లో ఏవి ఉంటే అవి వేసేసుకోండి మసాలా దినుసులు. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని కట్ చేసుకోవాలి. ఒక 5 to 6 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత అందులోకి ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. సో ఎక్కువ ఫ్రై కాకుండా పర్లేదండి. ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం పేస్ట్ని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోవాలి ఒక 1 మినిట్ పాటు. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇందులో నేను మన ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నానండి కూరగాయలు. లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు పెట్టుకొని ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో 2 నిమిషాలు, లో ఫ్లేమ్లో 2 నిమిషాలు పెట్టుకొని ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఇందువల్ల ఏమవుతుందంటే వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో మగ్గుతాయన్నమాట, మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల. మీకు ఇక్కడ ఒక మసాలా చూపిస్తానండి. ఈలోపు ఒక కప్లోకి పెరుగుని తీసుకొని ఒక టేబుల్ కారం వేసుకోవాలండి. అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ 2 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎనీ వన్ బిర్యానీ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. బిర్యానీ మసాలా 2 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేశానండి. ఇట్లా యాడ్ చేసిన తర్వాత మంచిగా చక్కగా కలుపుకోవాలి. పెరుగు ఉండలుండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. ఈ బిర్యానీ మసాలా వేయడం వల్ల బిర్యానీ మనకు మంచి టేస్టీ వస్తుందండి, గుమగుమలాడుతూ ఉంటుందండి. ఇలా పెరుగు లేకుండా ఇలా ఉండలుండలు లేకుండా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ మూత తీసి చూసేసరికి మనకి మంచిగా ఆయిల్లో వెజిటేబుల్స్ అన్నీ ఇట్లా మగ్గిపోయినట్టు కనిపిస్తున్నాయి కదండి. ఇట్లా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మూడింటిని వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పెరుగు మసాలా మొత్తం ఇందులో యాడ్ చేయాలండి. ఇట్లా యాడ్ చేసేసి ఒకసారి మొత్తం కలుపుకోండి. ఈ మసాలా మొత్తం వెజిటేబుల్స్కి పట్టేలా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ ఉడికించుకోవాలి. 1 మినిట్ తర్వాత మనకు బిర్యానీ కోసం కర్రీ అనేది డ్రైగా ఉండకూడదండి. కాబట్టి ఇక్కడ కొన్ని వాటర్ని తీసుకోవాలి. ఒక పావు కప్పు వరకు వాటర్ని తీసుకొని 3 నుంచి 4 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఒక 3 నుంచి 4 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసామనుకోండి, ఇక్కడ చూడండి మీకు చూపిస్తాను, ఉడికిపోయింది చూడండి ఆలుగడ్డ. ఇక్కడ బిర్యానీ కోసం అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో అందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్లో మీకు రైస్ మనం ఉడికించుకోవాలి. రైస్ అయిన తర్వాత ఇందులోకి మనం షిఫ్ట్ చేసుకోవాలి కదా, మీకు ఆ ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మనం రైస్ ఉడికించుకుందాం. రైస్ ఉడికించుకోవడానికి సరిపడా గిన్నెను తీసుకొని సగం కంటే ఎక్కువ వాటర్ని తీసుకోవాలి. అందులోకి సాజీరా మసాలా, బిర్యానీ ఆకు అన్నీ వేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఈ బౌల్ పెట్టుకోవాలి. ఈ బౌల్ పెట్టుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం నీటిని మరిగించుకోవాలి. ఇలా నీళ్ళన్నీ మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, అది ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా స్ట్రీమ్ తీసుకుంటూ ఇలా వడగట్టుకుంటూ ఆ బౌల్లో వేసేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా ఇలా వడగట్టుకుంటూ వేసేసుకోండి. మొత్తం రైస్ అంతా వేసేసుకోండి. మనం ఇక్కడ రైస్ని నానబెట్టి తీసుకున్నాం కదా, కాబట్టి ఎక్కువగా కలపకుండా మధ్య మధ్యలో స్లోగా కలుపుతూ 70 to 80% ఉడికించాలి. మనకు అన్నం ఉడికిందో లేదో తెలియడానికి ఒక రైస్ని తీసుకొని ఇట్లా నొక్కి చూసామనుకోండి, కాస్త పలుకుగా ఉంటే మనకు అన్నం ఉడికినట్టే. ఇలా చూడండి, ఇలా పట్టుకొని చూసారనుకోండి ఇట్లా బ్రేక్ అయిపోతుంది చూడండి, మీకోసం చూపిస్తాను. ఇలా జస్ట్ ఇట్లా ఉడికితే సరిపోతుంది. 70 to 80% ఉడికింది అనుకోండి మనకు బిర్యానీ చేసుకోవడానికి సరిపోయినట్టు.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ కర్రీస్ ఉంది కదండి, అందులోకి కొద్ది కొద్దిగా రైస్ని లేయర్స్ లాగా వేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రైస్ని వడగట్టుకుంటూ ఇట్లా లేయర్స్ లాగా వేసేసుకోండి. ఇట్లా మొత్తం ఆ కర్రీస్ పైన, ఆ కర్రీ పైన ఇట్లా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రై ఆనియన్స్ ఉంది కదండి, ఆ ఫ్రై ఆనియన్ ఒకటి, పుదీనా, కొత్తిమీర అవన్నీ పైన ఇట్లా రైస్ పైన వేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన కూడా లేయర్ వైజ్గా మళ్ళీ రైస్ని వేసుకోవాలి. మనకి ఎంతైతే రైస్ ఉంటుందో అట్లా రైస్ వైజ్గా లేయర్ వైజ్గా మనం ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకుంటూ రైస్ వేసుకోవాలి. మీకు మధ్య మధ్యలో నెయ్యి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. సో ఇట్లా నేను కూడా ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, సో ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేస్తున్నాను చూడండి. ఇలా ఇలా మొత్తం ఇలా వేసుకోవాలి. బౌల్లో ఉన్న రైస్ మొత్తం ఇలా లేయర్ వైజ్గా వేసుకోవాలండి. అట్లా లేయర్స్ వైజ్గా వేసుకుంటూ ఫ్రై ఆనియన్ వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటుంది కదా, అట్లా రైస్ పైన ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. మళ్ళీ ఇట్లా రైస్ ఉందనుకోండి, మళ్ళీ లేయర్స్ వైజ్గా రైస్ని వేసుకుంటూ తీసుకోవాలి. ఇంకా నేను లాస్ట్ స్టెప్ అండి ఇది. ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యిని వేయాలండి. నెయ్యి వేసి మనం దమ్ చేసుకోవడం వల్ల బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను లాస్ట్లో నెయ్యిని కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేయండి. లెమన్ని కూడా ఇట్లా వేయండి. నా దగ్గర లేకుండే, సో నీకు లెమన్ ఒకటి స్కిప్ చేసేసాను. లెమన్ కూడా ఇట్లా లాస్ట్కి ఇట్లా మనం లెమన్ రసం కూడా తీసుకున్నాం అనుకోండి, బాగుంటుంది దీనిపైన. సో ఇట్లా తీసేసుకొని ఇట్లా సెట్ చేసేసుకొని మనం మూత పెట్టేసి దమ్ చేసుకోవాలండి. నేను కొంచెం ఇక్కడ కలర్ కోసం ఇక్కడ ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను. ఇది మీ ఆప్షన్ అండి. నేను కొంచెం కలర్ కోసం, బిర్యానీ కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం కొంచెం ఫుడ్ కలర్ని తీసుకున్నాను. ఇంకా పెట్టేసి మూత పెట్టేసేసుకొని ఇంకా మనము దమ్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనేమో 5 మినిట్స్ అండి, లో ఫ్లేమ్లోనేమో 10 to 12 minutes అట్లా కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చపాతీ చేసే ఉంటుంది కదండి ప్యాన్, అది పెట్టేసుకొని దమ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం బిర్యానీ చేసే పాట్ వచ్చేసి మనకు మందంగా లేకపోతే ఇలా పెట్టుకోవాలండి. లేకపోతే పాట్ మందంగా ఉందనుకోండి అలాగైనా పెట్టుకోవచ్చు. ఇలా నేను హై ఫ్లేమ్లోనేమో 5 మినిట్స్, లో ఫ్లేమ్లోనేమో 10 to 12 minutes dum చేసుకున్నానండి. ఇలా దమ్ చేసుకున్న తర్వాత ఇలా మనం ఒకసారి చూడండి, మీకే అర్థమైపోతుంది చూడండి ఎట్లా ఉందో వీడియోలో. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. మా అందరు మా ఇంట్లో అయితే ఇష్టంగా తిన్నారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఆ రోజు. మంచి మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయండి. నేనైతే ఫస్ట్ టైమే చేశాను వేజ్ దమ్ బిర్యాని.
నాన్ వెజ్ చేశాను, వెజ్లో చేయలేను. వెజ్ ఈసారి ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగుందండి. దీంతో మనము పెరుగుతో తినొచ్చు. సో ఇలా మనము పెరుగుని సో మనం ఇలా పెట్టుకొని తినేసేయచ్చు అండి. దీనికి ఇంకా వేరే కర్రీస్ ఏం అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టొచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. Thanks అండి. మళ్ళీ మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తానండి.